టెక్కలి మండలం గోపినాథపురం ప్రాంతానికి చెందిన పద్మనాభం అనే మతి స్థిమితం లేని వ్యక్తిపై ఈ నెల 23న దాడి చేసి ఆయన మృతికి కారణమైన ఐదుగురు వ్యక్తులను టెక్కలి పోలీసులు అరెస్ట్ చేశారు. సీఐ విజయ్ కుమార్ వివరాలు ఇలా ఉన్నాయి.
నమస్కారం అండి. ఈ దినం 26/11/2025 మధ్యాహ్నం సుమారుగా 1 గంటల ప్రాంతంలో టెక్కలి పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ 265/25 under section 103 read with 3 clause 5 BNS Act murder కేసులో 23వ తారీఖు సాయంత్రం సుమారు 7 గంటల ప్రాంతంలో గోపీనాథపురం దగ్గర కొమనాపల్లి పద్మనాభ అనే వ్యక్తిని అదే గ్రామానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు మరియు రాయవలస గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మొత్తం కలిపి ఐదుగురు ఇనపరాడ్లు మరియు కర్రలతో ఆయనని నిర్దాక్షిణ్యంగా, విచక్షణారహితంగా కాళ్ళ మీద, చేతుల మీద, అదేవిధంగా తల మీద కొట్టి చంపినటువంటి ఘటనకు సంబంధించి ఈ దినం మధ్యాహ్నం 1 గంట సమయంలో మాకు ఉన్నటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు రావివలస జంక్షన్ వద్ద మీడియేట్ సమక్షంలో మా యొక్క సిబ్బందితో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగినది. అదేవిధంగా వాళ్ళు దానికి ఉపయోగించినటువంటి రాడ్స్ మరియు కర్రలను కూడా క్రైమ్ నిమిత్తం వశపరచుకోవడం కూడా జరిగినది. ఈ యొక్క హత్యకు సంబంధించి ప్రధానంగా ఆయన మృతుడు ఎవరైతే ఉన్నారో కొమనాపల్లి పద్మనాభం అనే వ్యక్తి ఐటీబీపీలో 2008 ఆ ప్రాంతంలో ఐటీబీపీలో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం నిర్వర్తించి ఒక 8 సంవత్సరాలు పూర్తికాలం చేసుకున్న తర్వాత ఆయనకు ఉన్నటువంటి మెంటల్ డిజార్డర్ కారణంగా టెర్మినేషన్ కాబడి ఇక్కడ గోపినాథపురంలో తన యొక్క స్వస్థలం అయినటువంటి గోపినాథపురానికి చేరుకున్నాడు. తల్లిదండ్రులతో ఉండేవాడు. 5 సంవత్సరాల క్రితం తండ్రి మరణించాడు. తల్లి, ఒక అన్నదమ్ముడు మాత్రమే ఆయనకి ఉన్నాడు. ప్రసన్న కుమార్ అనే అన్నదమ్ముడు, కృష్ణవేణి వాళ్ళ యొక్క మదరు. ఇక్కడ ఆయనకు ఉన్నటువంటి మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం వల్ల గ్రామంలో ఈ మధ్యకాలంలో కొంతమంది గ్రామస్తులతో తరచుగా వాగ్వాదం పెట్టుకోవటం వల్ల వాళ్ళ మదర్ కూడా నెల రోజుల క్రితం ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఆయన వాళ్ళ తాలూకు అన్నదమ్ముడు మాత్రమే ఇక్కడ ఉండేవాళ్ళు. అయితే ఈ గ్రామస్తులు అయినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే హత్య చేశారో ఈ యొక్క చిత్తారు చంద్రశేఖరు, దావల నరసింహరావు, దావల రాంబాబు, దుప్పట్ల మల్లేశ్వరరావు, దావల రామరాజు అలియాస్ రాజేష్ అనే వ్యక్తులు ఐదుగురు కలిపి ముందుగా రచించినటువంటి ప్రణాళిక ప్రకారం 23వ తారీఖు సాయంత్రం 7 గంటల సమయంలో గోపినాథపురం అక్కడ ఒక పైడి శ్రీరామూర్తి రైస్ మిల్ వద్దకు చేరుకొని మానసిక స్థితి సరిగ్గా లేనటువంటి మృతుడు కొమనాపల్లి పద్మనాభంని వీళ్ళ ఐదుగురు రాడ్లు కర్రలు పట్టుకొని వెళ్ళి విచక్షణారహితంగా కొట్టడం వల్ల ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. తర్వాత అంబులెన్స్లో టెక్కలి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. బెటర్ ట్రీట్మెంట్ నిమిత్తం అక్కడ నుండి రిమ్స్ హాస్పిటల్ శ్రీకాకుళంకి తరలించే క్రమంలో రాత్రి సుమారుగా 11 గంటల సమయంలో చేరుకునేసరికి డాక్టర్ గారు, డ్యూటీ డాక్టర్ గారు ఈసీజీ తీసి చనిపోయినట్టు నిర్ధారించారు. ఆ నిర్ధారించినటువంటి ఇంటిమేషన్ మీద ఆయన యొక్క మదరు, మృతుని యొక్క మదరు కొమనాపల్లి కృష్ణవేణి గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కేసును నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఎవరైతే ఈ యొక్క ముద్దాయిలు ఉన్నారో ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి ఈ దినం అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్కి తరలిస్తున్నాం. నమస్కారం.